Welcome to KR5 news.
ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాజ్ భవన్ ముట్టడి. AIPSU నీట్ పరీక్ష రద్దు చేయాలని ఈరోజు హైదరాబాద్లో ఐక్య విద్యార్థి సంఘాలు తలపెట్టిన రాజ్ భవన్ ముట్టడికి బోధన్ డివిజన్ AIPSU నాయకులు హాజరయ్యారని AIPSU Bodhan division కార్యదర్శి సాయి కుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలన్నారు. ఈ నెల 8వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పు కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని, నీట్ పరీక్ష రాసిన 24 లక్షల విద్యార్థులకు న్యాయం జరిగే వరకు పోరాటాలు చేస్తామని అన్నారు.
చేసిరా కొన్నారా కూడా తెలియకుండా ఈ విధంగా పుట్టగొడుగు లెక్క పిలుస్తున్నారు హాస్పిటల్. సో రేపటి జనరేషన్కు డాక్టర్లు అంటేనే మనం తినే తిండి, సంపాదించే పైసా హాస్పిటల్ పాలకు సరిపోవు, ఆ విధంగా అయిపోతుంది రేపటి తరం. సో ఈ నీటి అవకతవకలు అనేది కేంద్ర ప్రభుత్వము స్పందించకపోవడము, దానిపైన యువత కానీ విద్యార్థులు కానీ నీటి నిరుద్యోగులు ఏవైతే నీటి పరీక్ష రాశారో వాళ్ళు కానీ వాళ్ళ తరపున విద్యార్థి సంఘాలుగా యువజన సంఘాలుగా మేము తీవ్రంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తాం. నీట్ పరీక్ష పైన ఏవైతే అవకతవకలు ఉన్నాయో దానిపైన మన విశ్వగురువు అయినటువంటి నరేంద్ర మోడీ గారు మాట్లాడకపోవడం సిగ్గుచేటు. దీనిపైన మళ్ళీ అదే ఏదైతే సెంట్రల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారో ధర్మేంద్ర ప్రధాన్ గారు అధర్మంగా ప్రవర్తిస్తున్నారు. పేరు మాత్రం ధర్మేంద్ర ప్రధాన్ అని పెట్టుకున్నాడు, కానీ ఆయన పనితీరు మాత్రం అధర్మంగా నీటి అవకతవకలు అసలు ఏమీ జరగలేదు, అసలు తప్పులే నీటిలో ఎటువంటి అవకతవకలు జరగలేదు, ఒక సెంటర్లోనో రెండు సెంటర్లోనో జరిగింది తప్ప దేశవ్యాప్తంగా 24 లక్షల మందికి ఎక్కడ కూడా అవకతవకలు జరగలేదని చెప్తున్న పరిస్థితి ఈరోజు విద్యా మినిస్టర్ గారిది ఉంది. కాబట్టి మేము విద్యార్థి సంఘాలుగా AIPS కానీ SFI కానీ NSU అన్ని వామపక్ష విద్యార్థి సంఘాలే కాకుండా ప్రతిపక్ష విద్యార్థి సంఘమైన NSUIని కలుపుకొని ఈ బీజేపీ ప్రభుత్వం పైన మేము నీట్ రద్దు పరీక్ష రద్దు చేసేంత వరకు, అదేవిధంగా నీట్ని మళ్ళీ ఏ రోజు నిర్వహిస్తారో దాని డేటు అనౌన్స్ చేసేంత వరకు మా ఉద్యమాలు కొనసాగుతూనే ఉంటాయి. అదే సందర్భంలో ఈరోజు రాజ్భవన్ ముట్టడికి వామపక్షాలుగా అదేవిధంగా NSUIగా పిలుపునివ్వడం జరిగింది.
అంటే మిమ్మల్ని రెచ్చగొడుతున్నారంట నిజమే.
రెచ్చగొడుతున్నారంటే ఒక రకంగా ఏమవుతుందంటే ఇలా వివక్షతో విద్యార్థుల పట్ల కాదు వివక్ష, ఇలా వివక్ష దేనికి వస్తుంది? రేపటి రాబోయే భవిష్యత్తు డాక్టర్లకు కానీ రేపటి ఉద్యోగస్తులకు విద్యార్థులకు ఏమవుతుందంటే నాకు జాబ్ రాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఉద్యోగం రాదు అనే మెంటల్ స్థితికి. ఒకప్పుడు మనకు క్యాష్ ఏ విధంగా అరే నేను ఒక తక్కువ జాతి అని ఏ విధంగా ముద్రేశారు, ఈరోజు విద్యార్థులు ఏ విధంగా ముద్రేస్తున్నారంటే నాకు జాబ్ రాదు, నేను ఒక మధ్యతరగతి కుటుంబకుని, నాకు జాబ్ రాదు అనే మెంటల్ స్థితిలో. ఎందుకంటే పేద ధనిక పేద మధ్యతరగతి విద్యార్థులు మాత్రమే ఈరోజు ప్రభుత్వ బడులు చదువుతారు. సో అటువంటి విద్యార్థులు కోచింగ్ తీసుకొని 15-20 వేలు నీట్ కోచింగ్ తీసుకొని మరి ఎగ్జామ్స్ రాస్తే వీళ్ళేమో 30-40 లక్షలకు పేపర్లు అమ్ముకొని మధ్యతరగతి పేద తరగతి విద్యార్థులకు అరే మేము మాకు చదువు రాదు, మా స్థితి ఇంతే, మా బతుకులు ఇంతే అనే వాళ్ళ మైండ్ సెట్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వము వాళ్ళ మైండ్ సెట్ క్రియేట్ చేసే విధంగా పనిచేస్తున్నారు.
కేవలం నీట్ పైననే మీ ఇది ఆందోళన చేస్తున్నారు, కాకపోతే గ్రూప్ 1 గ్రూప్ 2 కూడా చేస్తున్నారు.
తప్పకుండా నిరుద్యోగుల తరపున విద్యార్థి సంఘాలుగా అదేవిధంగా యువజన సంఘాలుగా నిరంతరం పోరాటాలు చేస్తున్నప్పుడు కేవలం ఈ నీట్ పరీక్ష ఒకటే కాదు, ఏదైతే గ్రూప్ 1 గ్రూప్ 2లలో పోస్టులు ఏదైతే పెంచాలో దానిపైన కూడా మా పోరాటం ఉంటుందని తెలియదు.